IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు మీరన్నట్టు ఈ హింసాకాండ వెనుక నిజంగా చైనా ఉందని మీరు అనుకుంటున్నారా? చైనా కానీ పాకిస్తాన్ కానీ ఉండి ఉంటే భారత్ మీద అటాక్ చేసే ఛాన్స్ ఉందంటారా? ఒకవేళ చైనా పాకిస్తాన్ వెనుక నడిపిస్తుంది అమెరికా అని అనుకోవచ్చా?
వాళ్ళేం దాడి చేస్తారు? 2 నిమిషాలు దళిత సోదరు బిఎస్ఎఫ్ వాళ్ళు అమ్మాయి పెట్టారు, వాళ్ళు దాడి చేయటం ఏంటి? Bangladesh దాడి చేయటం కాదండి, వాళ్ళు నాకు చెప్తాం, వాళ్ళు దాడి చేయటం కాదు. ప్రాబ్లము అక్కడ 16 కోట్ల మంది ప్రజలను పెట్టుకుని వాళ్ళని ఒక మత ప్రయోగశాలలో పెట్టి మన మీద పెడితే చాలా ప్రమాదకరం. వాళ్ళు రోహింగ్యాలు ఉన్నారు అక్కడ, ముందు హిందువుల మీద దాడి జరిగింది బర్మాలో, ఎవరు మాట్లాడలేదు.
ఓకే
బుద్ధిస్టుల మీద జరిగింది, రోహింగ్యాల మీద దాడి జరిగింది, ప్రపంచం స్పందించింది. అది దుర్మార్గం, మనం కూడా ఖండించాం. నేను ఖచ్చితంగా ఖండిస్తాను. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో రాకుండా Bangladesh వెళ్తే తోటి ముస్లిమ్స్, అది ముస్లిం కంట్రీగా డిక్లేర్ చేసుకున్నారు, వాళ్ళు ఉండొచ్చు కదా, వాళ్ళందరూ మన దగ్గరికి తోలుతున్నారు. వాళ్ళు Bangladesh నుంచి అక్కడి నుంచి కలకత్తా, అక్కడి నుంచి హైదరాబాదు, అందరినీ రోహింగ్యాలు అన్నాను నేను. వాళ్ళందరికీ ఆశ్రయం ఇస్తుంది ఈ దేశం. ఏది కావాలంటే అది 2 నిమిషాల్లో, ఏది ఏంటండి బియ్యం కార్డుతో సహా మొత్తం ఏది కావాలంటే అది. ఈ దేశ పౌరసత్వం అంటే అమెరికా పౌరసత్వం రావాలంటే ఎలాంటి కష్టాలు పడాలి చూడండి. కనీసం ఆ మిగతా దేశాల పౌరసత్వాలు చూడండి. పోనీ ఆ సౌదీ అరేబియా వెళ్ళి ఎవరు ఉండమనండి, సింగపూర్ దేశంలో పౌరసత్వం తెచ్చుకోమనండి. ఇంత చీప్ అయిపోయింది నా దేశం, సరసత్తాక గణతంత్ర రాజ్యం నా దేశంలో పౌరసత్వం అనేది 5-10 రూపాయల్లో ఉంటుందా? కులం బట్టి మతం బట్టి కొనుక్కుంటారా? అందువలన నేను అన్నదానికి బాధ కలిగి ఉండొచ్చు. అంటే ఈ దేశంలో అనేక మంది దేశభక్తులు మతాన్ని పక్కన పెట్టి చాలామంది ఉన్నారండి, గొప్పవాళ్ళు ఉన్నారు. అబ్దుల్ కలాం, లేకపోతే అనేక మంది. ఇవాళ ఎందుకు పాకిస్తాన్లో ఉన్న ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ ఇలా కొట్టి శాల్యూట్ చేయాల్సిన మనిషి, డాక్టర్ సాబ్ వాళ్ళ బ్రదర్, నార్త్ వెస్టర్న్ పాంటైన్ ప్రావిన్స్కి ప్రధానమంత్రిగా చేసిన ఆయన నా దేశ భారతరత్న అత్యున్నత అవార్డు ఇచ్చిన శాల్యూట్ చేస్తాను. ఏ మతం అయితే అది ఒక ప్రపంచం మానవత్వం కంటే గొప్పది ఈ ప్రపంచంలో ఏదీ లేదండి, మతం కూడా కాదు.
ఓకే.
మానవత్వాన్ని తొక్కేసేది మతమే కాదు.
ఇప్పుడు Bangladesh భవిష్యత్ ఏంటంటారు?
Bangladesh అండి ఒకనొక సందర్భం ఇండియాలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ దాటిపోయింది.
జీడిపిలో కూడా.
జీడిపి, మన జీడిపి రేట్ పర్ క్యాపిటల్ లెక్కేస్తారు. జీడిపి ఇండియాకి చాలా యోజనాలు తక్కువలో ఉంటుంది, అది వేరు. మీరు ఒక విషయం ఆలోచిస్తే ఇండియా 2014లో ఎన్డీఏ 3 వచ్చిన తర్వాత $15 బిలియన్ గార్మెంట్స్ ఎక్స్పోర్ట్స్ ఉండేది ఇండియా నుంచి. 2023-24కి 14.5 తగ్గిపోయింది.
ఓకే.
ఇవాళ Bangladesh ఎంతో తెలుసా మీరు? నమ్మలేని నిజం. దాదాపు 43, 44 సబ్జెక్టు కరెక్షన్, అంటే 3.5 లక్షల కోట్ల రూపాయలు Bangladesh నుంచి గార్మెంట్స్ ఎక్స్పోర్ట్ నడుస్తుంది. అంటే అక్కడ చీప్ లేబర్, పనిచేసే కండిషన్, దుర్భరమైన కండిషన్స్ అవన్నీ ఉన్నాయి, దానికి కాదంటలేదండి. కానీ ఆ దేశం ఇవాళ దుస్తులు ఎగుమతి విషయంలో ఎక్కడికో వెళ్ళిపోయింది, పీక్స్లోకి వెళ్ళిపోయింది. చైనా తర్వాత రెండో ప్లేస్ చేరుకుంది, మూడో ప్లేస్లోకి వియత్నాం వచ్చింది. ఈ నేపథ్యంలో అక్కడ వాళ్ళకి అండదండగా ఉండటానికి అవతల చైనా ఉంది. దిక్కుమాలి చైనా కాసు కూర్చుంది, డ్రాగన్ కాదని విష డ్రాగన్ అది. పాకిస్తాన్ మత డ్రాగన్ కింద కాసుకుని కూర్చుంది, అది విష డ్రాగన్ కింద కాదు.
ఓకే.
ప్రభుత్వాలు, సామాన్య ప్రజలు, నేను చాలామంది అంటారు ఆ దేశంలో ఉన్నంత దుర్మార్గం ఎలాగండి, ఒక మతంలో ఉన్న కులంలో ఉన్న వాళ్ళని దుర్మార్గం ఉంటారా?
అదే.
ఈ దేశం కోసం ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, బౌద్ధులు కానీ, సిక్కులు కానీ ప్రాణాలు తృణప్రాయంగా అప్పచెప్పారు. నా దేశమే గొప్ప అనుకున్న వాళ్ళు ఎందుకు వాళ్ళు గౌరవిస్తాం. నా దేశం మీద నమ్మకం లేకుండా వేరే దేశంలో ఉన్న మతం కోసం ప్రాణం ఇస్తానంటారు చూసారా? ఏమా ఎవరైనా సరే హిందూ మతంలో కూడా కొంతమంది చూశారు కదా, అక్కడ మాలిగం బ్లాస్ట్లు జరిగి వాళ్ళందరినీ ఎవరిని సపోర్ట్ చేయాల్సిన పని లేదు. దుర్మార్గాన్ని దుర్మార్గంగా మనం ఖచ్చితంగా వ్యతిరేకించాలి. నా అభిప్రాయం ప్రకారం ఇవాళ Bangladesh కి చాలా జాగ్రత్త వెళ్ళాలి మనం. ఖలీదే జియా గారు నిలువెల్ల జైల్లో పెట్టారు ఆవిడని. యాక్చువల్గా హసీనా గారు ఇండియా రాకుండా ఉండాల్సింది, స్ట్రాటజిక్ మిస్టేక్ అది. దోవల్ గారు వెళ్ళి రిసీవ్ చేసుకున్నారు, ఇండియా మౌనంగా ఉంది వాళ్ళు భారతదేశం ఇంతవరకు.
ఓకే.
ఆవిడ డెఫినెట్గా ఇంగ్లాండ్లోకి నిజంగా పర్మిషన్ తీసుకుని ఇంగ్లాండ్లోకి వెళ్ళాల్సింది, ఇంకో దేశం స్ట్రాటజిక్ తీసి పొలిటికల్ మిస్టేక్స్ అంటారు. కానీ there no other alternative. ఎందుకంటే ఆవిడ విచిత్రం ఏంటంటే ఆ వకార్ గారు ఎవరున్నారు తెలుసా, చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ దగ్గర బంధువు, వీళ్ళ కజినే చేసుకున్నారు ఆవిడ.
ఆహా!
ఆయన ఆఖరి అమ్మాయిని వీళ్ళ మామగారు chief of Pakistan Bangladesh army కింద 1997 నుంచి 2000 వరకు 3 సంవత్సరాలు చేశారు వీళ్ళ మామగారు, ఇప్పుడు వకార్ గారు మామగారు. కానీ ఇప్పుడు వచ్చిన జియాదిగా వీళ్ళందరూ జమాత్ ఇస్లామీ ఈ బ్యాచ్ అంతా కూడానండి, ఈయన కూడా ఉంచుతారని గ్యారంటీ లేదు.
ఓకే.
ఆయన కొంచెం ఎలవ్ చేశారు బయటకు వెళ్ళటానికి. వాళ్ళే వాళ్ళు మీరు చూపించారు కదా దోసుకుపోయేవాళ్ళు అంటే ప్రతి ఉద్యమంలోనూ ఇలా దోసుకుపోయే ఉంటారు. ఆ అవామీ లీగ్ పార్టీ యొక్క ఆ హోటల్కి వాళ్ళ దహనం చేస్తే 13 మంది సజీవ దహనం అయిపోయారండి. ఏం మనుషులండి వీళ్ళు? ఆవేశం ఓకే, దేనికి ఆవేశం? ఆవిడ వెళ్ళిపోయింది కదా, ఎవరి మీద ఆవేశం? పార్టీ వాళ్ళందరూ ఇంత దుర్మార్గ శక్తుల్ని రేపొద్దున వాళ్ళు మద్దతు ఇస్తే రేపొద్దున వేరే మీ దగ్గర చేసిన మద్దతు ఇవ్వాలి కదా. భౌతిక దాడులు, హింసావాదం, దుర్మార్గం, అది ఏ రూపంలో ఉన్నా సరే ప్రజాస్వామ్యం మానవత్వం లేదండి ఇక్కడ.
ఈవిడ కూడా ఆ రిజర్వేషన్స్ విషయంలోనండి ఖచ్చితంగా లోపం చేశారు.
అదే
లోపం లేదని అన్నం, పైగా ఎన్నికలు అక్రమాలు చేశారని డెఫినెట్గా ఆరోపణ కాదు, కొంతవరకు నిజం కూడా అది.
అందులో 5% కుదించారు. ఆ కుదించడం అనేది ఇంకా
ప్రజల్లోకి వెళ్ళలేదండి అప్పటికే. కానీ ఇప్పుడు నాకు అర్థం కానిది ఏంటి, ఎంతమందిని కాల్చి చంపేస్తారు చైనాలో? టిఎంఎన్ స్క్వేర్లో విన్నారా మీరు? మీరు వెళ్ళారా ఎప్పుడన్నా? మీరు చూడండి, అసలు వేల మంది లక్షల మంది బుల్డోజర్తో తొక్కి చంపించేశారని పేరుంది.
అదే
చైనా ప్రజలకు నేను వ్యతిరేకం కాదు, మళ్ళీ చెప్తున్నాను.
ఓకే, ప్రభుత్వానికి కరెక్ట్.
చైనాకో, థాయిలాండ్ ప్రజలకో, రష్యా ప్రజలకో, లేదా యుఎస్ఏ ప్రజలకు మనం ఎందుకు వ్యతిరేకం చేస్తాం?
అదే అదే అవును.
ఆ ప్రభుత్వాలు చేసే దుర్మార్గ వైఖరి గురించి వ్యతిరేకంగా మాట్లాడతాం. అలాంటిది 300 మంది చనిపోయారు, దారుణం, డెఫినెట్గా తప్పేది. దానికోసం ప్రభుత్వం మారిపోద్దా? దీని వెనకమాల తీవ్రమైన కుట్ర ఉంది.
ఐఎస్ఐ ఉందా?
నేను అది చూడలేనండి. నేను ఐఎస్ఏ ఉందా, చైనా యొక్క ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉందా, కానీ అమెరికా వీళ్ళ వెనకమాల ఉండదు.
ఓకే.
అమెరికా చాలా స్పష్టంగా ఇవాళ జో బైడెన్ గారు వచ్చినా, ఇవాళ ఇజ్రాయెల్కి మద్దతు ఇస్తున్న నేపథ్యాలు చూశారు.
కమలా హ్యారిస్ వచ్చినా,
కమలా హారిస్ గారు వచ్చినా, లేదంటే ట్రంప్ వస్తే అసలు గొడవ లేదు. అంటే నేనేమైనా సపోర్ట్ కాదు, నా ఇండియన్ మూలాల మీద ఆవిడ అని చెప్పి కమలా హారిస్ని ట్రోల్ చేయడానికి డెఫినెట్గా తీవ్రంగా ఆక్షేపిస్తున్నాం.
అదే అదే
కానీ ఇవాళ మన దేశానికి ఇవాళ ప్రాబ్లం ఏంటంటే అండి, ఇరాన్కి సపోర్ట్గా రష్యా ఉండి ఇజ్రాయెల్ మీద దాడులకు డ్రోన్లు అందిస్తుందంట. చాలా క్లమ్జీగా ఉంది. ఎందుకంటే Ukraine is a Christian country, Russia మీద Russia is Christian country, officially may not be declare చేసి ఉండకపోవచ్చు, పెట్టారు కాబట్టి నేను ఇక్కడ ఇరాన్కి అందిస్తానని, నువ్వు నాకు ఈ మీద నేను పెడితే నేను నీకు పెడతానని. ఇందులో ఏమవుతుందంటే నోస్ట్రడామస్ చెప్పినట్టు మధ్యప్రాచ్యంలో జరిగేది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని వచ్చిందండి. చాలా ప్రమాదకరంగా ఉంది ప్రపంచ పరిస్థితి. ఇవాళ నాగసాకి మీరు చూశారు కదా, హిరోషిమా మా జపాన్లో బాంబులు పడిన నిన్న రాత్రి అనుకుంటా నేను చేసింది చాలా దురదృష్టకరం.
హిరోషిమా.
దయచేసి ప్రజలు గుర్తుంచుకోండి, ఈ మత తీవ్రవాదం కనుక పెరిగితే ఆటమిక్ బాంబ్స్ కనుక వాళ్ళు విచక్షణ లేని వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతున్న పరిస్థితులు ఉంటాయి.
ఓకే.
ఆ కిమ్ ఉన్నాడు, అతను వేరే సంగతి అండి, అతను మరీ కెపాసిటీ లేదు. ఈ ఇరాన్ చేతుల్లోకో ఈ దుర్మార్గమైన మిగతా మత తీవ్రవాదుల చేతుల్లోకి వెళితే మాత్రం ప్రపంచానికి, మానవాళికి, మనకు కూడా దేనికోసం మిద్దెలు, సౌదాలు, లేదంటే మతాలు ఏం మిగులుతాయి?
ఓకే.
చిన్నపిల్లలు జీవోత్సవాలు వెలవెలాడుతుంటే మతం వస్తుందా? అందుకే గురజాడ అన్నాడు, మతములన్నీ మాసిపోవును పోవును, జ్ఞానం ఒక్కటే నిలిచి వెలుగును.
ఓకే.
జ్ఞానమే ముఖ్యం. నమస్కారం.